పడతావు మరి, నేర్చుకోవాలి మరి.
తీసుకుంటా, నేర్చుకుంటా రోజు, ప్లీజ్. దాని లోపల అదే ఉంది కదా, నువ్వు తాగుతావు కదా, అది తినవు కదా ఎట్లాగో.
ఆ అమ్మాయి కొన్న తెలివితేటలు నీదేమో. మిలియన్ దోశ అంటారు.
మిలియన్ దోశ కాదు, మిల్లెట్స్ దోశ.
సరే, మిలియన్ దోశ ఏదో.
ఏం దోశ?
మిలియన్ దోశ
ఆ? చెప్ చెప్పు.
మీ లేదు.
నాకు సీమంతం పనుల నుంచి చాలా వీక్ అయిపోయాను, బాడీ అంతా డల్ అయిపోయింది.
జొన్నలు, రాగులు, కొర్రలు,
మూడేనా?
మినపప్పు విడిగా నానబెడతాను.
చెప్పు మేడం.
మిలియన్ ఏ మిల్లెట్స్ దోశకి గ్లాసు జొన్నలు,
మిల్లెట్స్ దోశకి మెజర్ ఆల్రెడీ అమ్మ చెప్పింది కదా, అన్నీ ఒక గ్లాస్ చొప్పున తీసుకోవాలి. మీకు కావాలితే ఇంకా యాడ్ చేసుకోండి, మాకు ఈ త్రీ సరిపోతాయి. లాస్ట్లో ఏంటంటే ఒక స్పూన్ మెంతులు కూడా వేసుకొని పది గంటలైతే నానబెట్టుకోండి, టేస్ట్ కూడా బాగుంటుంది.
పప్పు మినప మినపగుళ్ళు ఒక గ్లాసు ఇడిగా నానబెడతాను.
అది సపరేట్గా గ్లాసు.
అంటే అది ఆరు గంటలైనా చాలు, నాలుగు గంటలైనా. ఇదైతే మినిమం పది గంటలైనా నానాలి.
సరే అయితే.
కొంతమంది రైస్ వేసుకుంటారు. రైస్ వేసుకుంటే మనం డైటింగ్ అంటారు కదా, దాని ఫలితం ఏముంటుంది? అందుకని కొన్ని అటుకులు, గుప్పుడు అటుకులు మిక్స్ చేసి ముందు ఒక ఐదు నిమిషాలు నానబెట్టి వేసుకుంటే బాగుంటుంది.
ఓకే,
అవి వేసుకోకపోయినా పర్లేదు,
వేసుకున్నా పర్లేదు, వేసుకోకపోయినా పర్లేదు అటుకులు.
వేసుకోకపోయినా పర్లేదు, కానీ రైస్ మాట వేసుకోకూడదు.
సార్ ఓకే. డైట్ అను, diet diet yes diet.
diet diet మీ ఆయన చేసేది అదే కదా, మళ్ళీ అన్ని తిడతారు.
మిల్లెట్స్ దోశకి అయితే అమ్మ నానబెట్టేసింది కదా, ఇంకా మంచిగా వాష్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్నప్పుడు కొన్ని అటుకులు అయితే వేయండి, దీనివల్ల బాగుంటుంది టేస్ట్. ఇంకా ఫైనల్గా మిల్లెట్స్ దోశ అయితే రెడీ. ఏం చేస్తున్నావు?
చికెన్ కర్రీ
ఎందులోకి?
దోశలోకి మిలియన్ దోశ.
ఏం దోశ? చెప్ చెప్పు ఏం దోశ చెప్పు.
మీ లేదు చీపంతా చెప్పను ఇంకో.
మిలియన్ దోశ. మిలియన్ దోశ కాదు, మిల్లెట్స్ దోశ.
సరే ఏదో ఒకటిలే.
మిల్లెట్స్ అను, మిల్లెట్స్ అను, మిల్లెట్స్ అను ఒకసారి.
పో పో, నీకు నీ కూతురు బాగా అలవాటైపోయింది, నాకు రాంటం రాదు.
మి మిలియన్స్ అనకూడదు మా, మిల్లెట్స్ దోశ అనాలి.
మిల్లెట్ దోశ
మిల్లెట్ దోశలోకి చికెనా?
Chicken curry
మళ్ళా చెప్పు ఒకసారి,
నేను చెప్పను,
చెప్పు ఒకసారి.
నీ కడుపులో పెట్టి అడిగితే చెప్తాను,
సరే, బిడ్డ అడుగుతుంది అనుకుని చెప్పు. చెప్పమా
పుట్టాక అడిగితే చెప్తాను. అమ్మమ్మ ఏం వండుతున్నావు అంటే అప్పుడు అన్నీ చెప్తాను.
ఇప్పుడు చెప్పవా?
ఇప్పుడు చెప్పను,
మిల్లెట్స్ దోశ చెప్పు.
చెప్పను, అప్పుడు చెప్తా.
అత్తమ్మ మీరు అనండి.
నాకు తెలియదు, నా ఊరికే.
మిలెట్స్ దోశ అనండి.
Millets dosa, millets dosa.
millets ఇంకా అత్తమ్మ అన్నారు చూసావా, నీకే రాలేదు. పొద్దున్నే స్నానం చేసేసారు మంచిగా. అక్క లేవలేదా? లేపు వెళ్ళు లేపు.
పడుకొని కర్రీ అయిపోద్ది.
కాదు మా, వాళ్ళిద్దరు కొట్టుకుంటారా నార్మల్ టైంలో? కంచు బంగారు పూర్విక ఇప్పుడు ఎలాగా పట్టుకొని పడుకున్నారు చూడు అసలు.
ఈ అమ్మాయి కుదురు ఏదో అంటది. అలాగే అక్క చెల్లన్నాకలా కొట్టుకుంటారు, కలిసిపోతారు.
కంచు దూరంగా ఎక్కడో పడుకుంటుందా, బంగారు పూర్విక మాత్రమే ఖర్చు పెట్టుకొని పడుకున్నారు.
ఎక్కువ బంగారుతో గొడవ పెట్టుకుంటుంది, కంచిది ఇదిగా ఉంటుంది. పడుకున్నప్పుడు బంగారం ఖర్చు పెట్టి పడుకుంటుంది.
కానీ బంగారుతోనే పడుకుంటుంది అది. అయ్యో
కంచు కాళ్ళు కింద.
కంచు అక్కడ మూలకి వెళ్ళిపోయింది అత్తమ్మ. రాత్రి చూస్తే బాత్రూమ్ దగ్గర పడుకునింది ఆ పాప.
దొల్లు దొల్లుతుంది, ఇది దొల్లదు.
సో మా అమ్మ చెప్పిన ఇంతకుముందు మిలియన్ దోశ ఏదైతే ఉందో ఆ మిలియన్ దోశ నేను ట్రై చేస్తున్నాను. ఎలా అమ్మా ఫస్ట్
ఉల్లిపాయ పామి అప్పుడు వాటర్ చల్లి వేయాలి దోశ.
వస్తుందా నాకు మిలియన్ దోశ?
దోశ అన్నాక అన్ని దోశలు ఒకలాగా ఉంటాయి, అంటే అన్ని రకాలు కలుపుతారు కాబట్టి మిలియన్ దోశ అంటారు.
మిలియన్ దోశ కాదు, మిలెట్స్ దోశ.
సరే మిలియన్ దోశ ఏదో
మిలెట్స్ దోశ
పోమా, నాకు రాదు. దోశ అన్నాక ఏదైనా ఒకటే పావడం. మరి చెప్తే నాకు రాదు మరి. ఒక రెండు గరిటెలు వేసుకొని అలా పాముతారు. ఒక గరిటె వేసి అలా పాముతావు.
మా నీ స్టైల్లో నీది, నా స్టైల్లో నాది. మా నీకు నచ్చినట్టు నేను చేయలేను. రెండు రెండు గరిటలు వేసాను, నువ్వు చూడలేదు అంతే.
దోశ
సో అది మిలియన్ దోశ
సాయి
కనిపించట్లేదు మరి నార్మల్ కాదు.
వీడియో కాల్ కాదు
Happy birthday Sai. ఏం చేస్తావు? వీడియో కాల్ చేయాల్సిందిగా. వీడియో కాల్
చేసింది నేనే.
ఈవినింగా? సరే సరే అయితే. సరే అయితే ఫ్రెష్ అప్ అవ్వు. సో ఇదేంటి చికెన్ కర్రీ ఇంతే ఉంది, తీసావా?
తీసాను. నువ్వు దోశలు వేసేస్తే పిల్లలు పెట్టచ్చు, నీదే లేటు.
మిలియన్ దోశ ఎవరు తింటారు?
అందరూ తింటారు, ఏటో అనుకుంటారు వాళ్ళు.
మిలియన్ దోశ
అయ్యక్క చూడండి దోశ ఇలాగ వేస్తారు ఎవరైనా కాలింది అసలు ఎప్పుడు
కాలుతుంది మా, కాలుతుంది మా. పిల్లలు మరి కాలింది కాలింది ఎక్కువ తినకూడదు పిల్లలు, మంచిది కాదు.
నన్ను అంటావు నువ్వు కవర్.
మిలియన్ దోశ అంట. మిలెట్స్ దోశని మా అమ్మ మిలియన్ దోశ అనింది, అందుకే కొత్తగా మిలియన్ దోశ అని పెట్టాను పేరు.
మీ ఆయనకి నీకు పని అని పేర్లు బాగానే పెడతారు, మాకు రాదు మరి.
అత్తమ్మ కూడా అదే అనింది మిలియన్ దోశ అని. సో మొత్తం అయిపోయినాక చూపిస్తా.
మొత్తం ఆటు బాక్స్ నిండి వేసేయి, ఆటు బాక్స్ నిండి వేసి అప్పుడు
రైసు బగార్ రైస్ చేశారు. బగార్ రైస్ బాగా చేస్తాను.
సరే.
కర్రీ
ఏముంది కర్రీ?
చికెన్ ఉందా?
సరిపోదు అనుకుంటా, చూడాలి.
మరి చూసుకో, బగార్ రైస్ చేశారు. సో లంచ్ చేసిన తర్వాత అట్లా షాపింగ్కి వెళ్తాం కొంచెంసేపు, ఇనార్బిట్ మాల్కి తిరిగేసి వస్తాము. మామిడికాయ పచ్చడి
నువ్వు మామిడికాయ పచ్చడి ఎన్ని చేశానంటే రెండింటికి బయటికి వెళ్ళాలన్నా నీకు ఎంతసేపే నీకు ఎంతసేపే చేసి కూడా తెలుస్తుంది.
ఎంతసేపు అమ్మా, అన్ని కాయలు కాయలు వేస్ట్ అయిపోతాయి. నేను హెల్ప్ చేస్తా, నేను హెల్ప్ చేస్తా.
నువ్వు హెల్ప్ చేయి తల్లి, మళ్ళీ నాకు మళ్ళీ ఆ పనిలో మళ్ళీ అడ్డుగా ఉంటావు, వదిలేసేయి.
సో మొన్న హాస్పిటల్కి వెళ్ళాను కదా, వెళ్ళినప్పుడు డాక్టర్ నార్మల్ డెలివరీ అవ్వడం కోసం కొన్ని టిప్స్ చెప్పారు కదా. అదేంటంటే గోరువెచ్చని నీటిలో నెయ్యి కలుపుకొని తాగమండము, అంటే ఎంటీ స్టమక్తోని. తర్వాత పపాయ తినమన్నారు, పైనాపిల్ తినమన్నారు, వాక్ చేయమని చెప్పారు. అంటే ఒక స్టెప్ హైట్ ఉంటుంది, ఒకటి కిందకు ఉంటుంది, ఇట్లా వాక్ చేయమని చెప్పారు. స్టెప్స్ క్రాస్గా దిగమని చెప్పారు. అండ్ ఇది వచ్చి రాస్బెర్రీ లీవ్స్ అన్నమాట, గ్రీన్ టీ ప్యాకెట్స్ అమెజాన్లో తీసుకున్నాను. ఇది కూడా తాగమని చెప్పారు. ఇలా వస్తే మొత్తం ప్యాకెట్స్.
మరి దాని మీద తాడేయకపోయింది.
తాడు లేవు మరి కట్ చేసేయాలా? ఇలా వేసేసి లీఫ్లు వేసేస్తే అయిపోద్ది కదా, ఇలా వేసే బదులు
అలా వేయకూడదు, అదే నెట్టేసేయాలి.
నెట్ వేస్తే నెట్ మొత్తం దిగిపోద్ది కదా.
దిగని ఏం కాదు, దాని లోపల అదే ఉంది కదా, నువ్వు తాగుతావు కదా, అది తినవు కదా ఎట్లాగో.
ఆ అమ్మాయి కొన్ని తెలివితేటలు నీదేమ్మా.
లీవ్స్ వేసి ఫిల్టర్ చేసి
లీఫ్ వేద్దాం, ఎందుకు ఊరికే మొత్తం బ్యాగ్ మొత్తం అందులోకి వెళ్ళిపోద్ది. మా కంచు,
ఏస్తే నీకు నోటికి అంటుకుంటే మరి ఈ అడ్డు అలా వేసేయి, వేసాక ఐదు నిమిషాలు ఆపు.
అవునా, ఇది మా కంచిరెడ్డి, ఇది పూర్విక, ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్ అన్నమాట.
ఫ్రెండ్స్ కాదు,
మళ్ళా అక్క చెల్లెళ్ళ. సో ఇదైతే వేసేస్తున్నాను. ఎలా ఉంటుందో టేస్ట్ తెలియదు కానీ చూడాలి. ఏదో ఇస్తరాకులు ఉంటాయి కదా, ఇస్తరాకులు కట్ చేస్తే ఎలా ఉంటాయో. వద్దు
వేయొద్దు, అలాగే వేసే అందులో అలాగే వేసే, ఇప్పొద్దు.
తాగు. సో అది కరిగిన తర్వాత డికాషన్ దిగిన తర్వాత తాగాలి, ఎలా ఉంటుందో ఏ ఫ్లేవర్ ఏంటో తెలియదు కానీ రాస్బెర్రీ.
రాస్బెర్రీ ఫ్లేవర్.
సో తాగిన తర్వాత రివ్యూ ఇస్తాను. ఇది మేబీ మీకు హెల్ప్ అవుతుందేమో అని చెప్పి వీడియోలో చూపిస్తున్నాను, అదర్వైజ్ ఏం కాదు. చిలక్కొట్టుడు ఎవరమ్మా ఇందులో చిలక్కొట్టింది?
లేదు, ఈ సాకుతో కోసాను, పుల్ల కూడా తీయకూడదు అని సాకుతో కోసాను మా ముక్క.
నేను వీడియో తీసుకుంటానని చెప్పాను కదా.
నేను కూడా చెప్పాను కదా మామిడికాయ కోస్తున్నాను చెప్పాను కదా, పచ్చడి చేస్తానని.
ఏమేమి వేసేసావు అందులో?
జీలకర్ర, ఎల్లుల్లిపాయలు, ఎండుమిర్చి వేసి మామిడికాయ ముక్కలు వేసాను.
జీలకర్ర, ఎల్లుల్లిపాయలు, ఎండుమిర్చి తాలింపు వేసేసి మామిడికాయ ముక్కలు వేసేసావా?
ఇది మిక్స్ అయిపోయాక పోపు వేస్తాను మళ్ళీ.
మగ్గాల?
కొంచెం కొంతమంది పచ్చి చేసుకుంటా, కొంచెం ఇలాగైతే మగ్గితే బాగుంటుంది, టేస్ట్ ఉంటుంది.
పచ్చి పచ్చిగా బాగుంటుంది కదా అట్లా చేసే బదులు.
ఏ కట్ ఇప్పుడే వేసాను, ఆపేస్తాను.
ఇప్పుడు ఏం చేయాలి నెక్స్ట్?
మిక్స్ చేసి పోపు పెట్టుకోవాలి. పచ్చి పచ్చెనపప్పు, మినపప్పు, జీలకర్ర, ఎల్లుల్లిపాయ, ఎండుమిరకాయ, కరివేపాకు.
మళ్ళీ పోపు వేయాలా? మరి అదేదో పచ్చిదే చేయొచ్చు కదమ్మా, పచ్చిదే చేయొచ్చు కదా, అట్లా బాగుంటుంది.
సరే పచ్చడి వేసేస్తాను, ఏముంది.
కారం పచ్చిమిర్చి వేయాల్సింది,
పచ్చిమిర్చి బాగోదు, ఎండుమిరకాయ బాగుంటుంది.
పచ్చిమిర్చి అయితే కొంచెం కారం బాగుంటుంది.
సరే నీకు ఏ పచ్చి ఇంకోసారి పచ్చిమిర్చి వేసి చేస్తాను.
సరే
అమ్మా
చెప్పమ్మా.
ఇచ్చుడు
టైట్ అయినా బంగారు, లూజ్ అయినా?
నవ్వుతావు. ఏం చేస్తున్నావు?
ఆడుకుంటున్నా ఆడుకుంటున్నా.
మరి నాకెప్పుడు వేస్తావు చుట్టూ?
అయిపోయింది, ఓకేనా?
ఇక్కడ బంగారం అంగో ఇచ్చెరుగు కంచుకు కంచు గ్రు.
దానికి హెయిర్ స్టైల్ చేస్తారా?
ఓకే.
లే నన్ను ఫేస్ వాష్ అది రా, చాలా రాసుకుంటూ రాసుకుంటూ
టిక్ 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 టిక్. చూపించకుమా బాలే నిన్ను. ఇట్లనే ముడేసుకొని వచ్చేస్తే బాగున్నా కదా క్యూట్గా, అందుకే ఇట్లా వేసుకొని వచ్చేస్తా.
బాత్రూమ్ డోర్ వేసాను. చాలా అందంగా ఉన్నావు. అదే ఆ డోర్ వేసి చింతల్లి, కవర్ లోపల పెట్టేసి డోర్లు
ఇట్లా వేసుకొని వచ్చేస్తే అయిపోయి హాయిగా ఉంటుంది ముడి,
వేసుకో, నీకు నచ్చినట్టుండు, నేనేం అనలేదు.
హాయిగా ఉంటుంది కదా.
కంచు, మా కంచిరెడ్డి స్కిన్ ఎంత బాగుంటుందో. పదండి పదండి, టైం అవుతుంది.
ఇలా తాళం తాళం కట్టేసానా?
ఈరోజు ఇనార్బిట్ మాల్ అంతా మందే.
తాళం కట్టేసాను. తాళం కట్ట
వేసే ఇంకెవరు రారు కదా ఇంటికి.
ఏంటి
ఇట్రా ఇట్రా.
డోర్ వేసిన మరి వచ్చేస్తాడు. లైట్ వేయాలి, ఫ్యాన్ కట్టేస్తాను.
అమ్మమ్మ
ఏం కావాలి?
ఒకసారి
కరెంట్ పోయింది, మా స్విచ్లు ఆఫ్ చేయాలి.
కట్టేశాను.
లైట్ ఒకటి వేసాను చెప్పు.
ఎక్కడికి వెళ్తున్నాం?
Shopping mall.
ఏ మాల్?
ఏం నేను పెట్టుకున్నా,
Inorbit mall. ఏఎంబి మాల్కి వెళ్ళొద్దు, నీతో చాలాసార్లు రెండు మూడు ఎక్స్పీరియన్స్లు మా పూర్విక మూడోసారి తప్పిపోయింది. అప్పటి నుంచి నేను మా పూర్వికని ఏఎంబి మాల్కే తీసుకెళ్ళలేదు. ఇనార్బిట్ మాల్కి వెళ్ళి కొంచెంసేపు తిరిగేసి మంచిగా ఏమన్నా తినేసి వచ్చేద్దాం, సరేనా? గేమ్స్ అయ్యి వద్దు బంగారు తల్లి.
నేను కొనుక్కుంటా పర్సు, చిన్నంత పర్సు కొనుక్కుంటా.
ఏం కొనుక్కుంటావు?
ఎన్ని పర్సలు ఉన్నా చాలా నీకు.
ఎవరిచ్చిండ్రు నాకు పర్సులు?
పార్సల్ బాటిల్ బోల్డ్ ఉంటాయి.
సో ఇప్పుడైతే మాల్కి వెళ్తున్నాం. ఏం లేదు, సరదాగా తిరగడం కోసమే, వేరే పని ఏమీ లేదు, అంత అంత మించి ఏం కాదు. కొంచెంసేపు తిరిగేసి వచ్చేస్తాము. రియా లోపలే ఉన్నాడు.
ఆ డోర్ వేసానా?
అమ్మా నీకు క్వశ్చన్, థౌజండ్కి ఫోర్ యాడ్ చేస్తే ఎంత?
Thousand four. Steps డైరెక్ట్గా దిక్కుండా ఇట్లా క్రాస్గా దిగమని చెప్పారు. ఇది ఏంటంటే నార్మల్ డెలివరీ అవ్వడానికి హెల్ప్ అవుతుందంట. డాక్టర్ అయితే కొన్ని టిప్స్ అయితే చెప్పారు. అయితే ఎక్కడ స్టెప్స్ ఉంటే అక్కడ ఇట్లా క్రాస్గా దిగుతున్నాను. అప్పటికే లిఫ్ట్ ఆగిపోయింది కరెంట్ లేక. మనకి బాగానే టైం సేవ్ అయిందని చెప్పి ఇలా చేసేసా.
వెళ్ళిపోవచ్చు రండి. చాలు మధు, ఓయ్ లిఫ్ట్లో వెళ్దారా,
ఇష్ట లిఫ్ట్ వచ్చింది.
దా రండి.
చేయనివ్వ నన్ను ఈ రకంగా కూడా వాకింగ్ చేయాలి చేయాలంటారు. నా మొహం పైకి వెళ్ళింది,
పైన నొక్కారు కదా వెళ్ళింది, వస్తుందిలే. నొక్కేకు వచ్చి వస్తుంది అంగు, ఊరికి నొక్కేస్తుంది.
ఒక ఫ్లోర్ దిగానంతే.
చాలు, నాకే భయం వేస్తుందమ్మా దిగడానికి. నడండి.
పూర్వీ క్లాత్స్ అన్నీ వచ్చి నేను ఆన్లైన్లో ఎక్కువ తీసుకుంటాను. అండ్ ఇట్లా మాల్స్కి వచ్చినట్టు కూడా బాగానే తీసుకుంటా. ఎందుకంటే నాకు ఎప్పుడైనా సేల్ నడుస్తుంది అన్నప్పుడు బాగా కొంటాను. దానివల్ల మనకి ఫిఫ్టీ పర్సెంట్ మనీ అనేది సేవ్ అవుతుంది కాబట్టి. సో ఎక్కువ అమౌంట్ అయితే పెట్టను డైలీ వేర్కి, అది కొన్ని కొన్ని వాటిలో పెడతాను. Because మాల్స్లో తీసుకుంటే కొంచెం బ్రాండెడ్ క్లాత్స్ ఉంటాయి కాబట్టి లాంగ్ లైఫ్ ఉంటుంది. సో ఇది డైలీ వేర్ కాబట్టి త్రీ హండ్రెడ్ అట్లా ఆ రేంజ్లోనే కొంటాను, ఎక్కువైతే అమౌంట్ పెట్టను. ఇది పూర్వికకు బాగా నచ్చింది. సో నైట్ వేర్ వేసుకుంటా అనింది, సరే అని చెప్పి ఇది ఒకటి తీసుకున్నాను. ఎప్పుడైనా ఇట్లా పిల్లలకి ఆఫర్లు ఉన్నట్టు తీసుకోండి, కొంచెం మనీ కూడా సేవ్ అవుతుంది మనకి. ఇప్పుడు జూన్ నుంచి సేల్ బాగానే నడుస్తుంది. ఆల్రెడీ సేల్ ఉంది. లైఫ్ స్టైల్కి వెళ్ళినప్పుడు అమ్మ ఏదో ఒక ఫోర్ హండ్రెడ్ పెట్టి నార్మల్ డైలీ వేర్ చెప్పులు అయితే తీసుకొనింది. ఇంక మా కంచురెడ్డి అయితే షాపింగ్, తను కొంచెం ఏవో షూస్ అవి కావాలని చెప్పి అవి షాపింగ్ అయితే చేస్తున్నారు.
ఇదొకటి తీసుకుందాం అనుకున్నాను బ్యాగ్, అంటే లైక్ హాస్పిటల్కి వెళ్ళినట్టు ఏదైనా క్రీమ్స్ అవి వేసుకోవడానికి బాగుంటుందని. బట్ ఎయిట్ హండ్రెడ్ ఆ రేంజ్లో ఉన్నాయి. బట్ ఎందుకు అవసరమా అని చెప్పి ట్రాన్స్పరెంట్లో త్రీ హండ్రెడ్ అట్లా ఉంటే అలాంటి బ్యాగ్ అయితే ఒకటి తీసుకున్నా. మళ్ళీ మళ్ళీ ఎట్లనో యూజ్ చేయం కదా అని చెప్పి.
ఎంతమంది పెడతావు అందులో?
నాన్న ఇచ్చిన ఫైవ్ హండ్రెడ్స్ అవన్నీ పెట్టుకుంటా.
ఇది చూడు,
ఇది కూడా బాగుంది కానీ నాకు ఈ కలర్ లేదు.
వెనక్కి గట్టిగా మాట్లాడు.
రెండు తీసుకుంటా.
ఒకటి తీసుకో, పింక్ అదా? పింక్ తీసుకో.
పింక్ తీసుకోవాలా? నీకేం నచ్చింది తెలుసు.
పింక్ తీసుకో.
పెట్టు. ఓకే
ఓపెన్ చేయి ఒకసారి. వెనక్కి వెళ్ళు.
కార్డ్
ప్రైస్ చూడు, లోపల ఉంటుంది, లోపల సైడ్ ఉంటుంది.
వీటి ప్రైస్ ఇవ్వలేదు.
అదే ఎంత?
ఫోర్ హండ్రెడ్.
ఏది
నా దగ్గర ఫైవ్ హండ్రెడ్ ఉంది. ఫోర్ హండ్రెడ్ మా.
తీసుకో.
ఇదెంత? ఇంకా హండ్రెడ్ వచ్చేస్తుంది కదా నాకు రిటర్న్.
మరి బట్టలు ఎవరు కొన్నారో ఆ బట్టలన్నీ నేనే కదా.
ఇంకో హండ్రెడ్ వస్తుంది కదా, నీకు ఇస్తాలే. ఇవి చూసిన ట్రైల్ కూడా చేసిన నేను, ఏస్ చేస్తున్నా కూడా లాక్కొచ్చేస్తుంది నన్ను. ఒక్కసారి నన్ను ఎవరైనా తీసుకొస్తా.
ఏంటి?
ఇవి ఇవి ఉన్నాయి కదా, ఇవి కాళ్ళకి చేతులకి వస్తాయి. కాళ్ళకి ఇక్కడ తగిలించుకోవాలి, ఇక్కడ తగిలించుకోవాలి. ఈ స్కేటింగ్ చేసినప్పుడు పడతాం కదా, అప్పుడు తగలవు. ఇక్కడ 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 హెల్మెట్ వస్తుంది, తగలవు అప్పుడు. నేను ట్రై చేసిన మా అమ్మమ్మ మధ్యలో కాలు పెట్టేది, కొంచెం అయితే పడేది అమ్మమ్మ.
తిరిగి తిరిగి కాలు నొప్పులు వస్తున్నాయని ఒక చోట కూర్చుంటే మా పూర్వికకి డెకాథ్లాన్ కనిపించింది. అందులో స్కేటింగ్ షూస్ చూసింది. చూసింది కాకుండా నన్ను పిలిచి మరీ ట్రైల్ వేస్తానమ్మా నువ్వేం కొనొద్దని చెప్పింది.
స్లో చేయి, స్లోగా దా. పడతా పడతా పడతా. మరి అదే మరి ఎట్లా చేస్తావు మరి స్కేటింగ్ అంటే?
ఇదేంటి చేస్తున్నా కదా, నా సెకండ్ మంచిగా వస్తుంది. నువ్వు వెనక్కి వెళ్ళకు,
స్లో చెయ్యాలి, అలవాటు చేసుకో మరి.
ఇది తీసుకుంటా తీసుకుంటా.
స్లో స్లో స్లో
అమ్మ నేను ఇలా కూడా చేయొచ్చు.
పడతా పడతావు మరి, నేర్చుకోవాలి మరి.
తీసుకుంటా, నేర్చుకుంటా రోజు, ప్లీజ్ మమ్మ ప్లీజ్.
చెయ్యి, అక్కడి నుంచి చెయ్యి,
ఏడుంది ఆడ వర్క్ చేయాలా?
అక్కడి నుంచి చెయ్యి మరి.
చేస్తే తీసుకుంటావా?
చేస్తే తీసుకుంటా, ప్రామిస్.
ప్రామిస్?
పడతా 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 పడతా.
నువ్వు అట్లా నాకు ఫస్ట్ ఇక్కడ హోల్ చేసుకొని నేను చేస్తాను. అది
ఎప్పటి నుంచో అడుగుతుంది స్కేటింగ్ షూస్ కావాలమ్మా అని చెప్పి, కానీ పడిపోతుందన్న భయంతో నేనే కొనలేదు ఇప్పటి వరకు. బట్ పూర్వికకి ఏంటంటే ఏదన్నా నేర్చుకోవాలనే తపన ఎక్కువ ఉంటుంది. ఫైనల్లీ దానికి skating shoes and knee caps ఇవన్నీ తీసుకున్నాను. అయితే సింగిల్ వీల్ తీసుకుంటా అనింది. సింగిల్ వీల్ కాకుండా డబుల్ వీల్స్ తీసుకో, దానివల్ల నీకు బ్యాలెన్స్ అవుతుంది, ప్రాక్టీస్ కూడా మంచిగా అవుతుంది, తర్వాత నీకు పర్ఫెక్ట్ అయిన తర్వాత వేరేది కొనిస్తానని చెప్పాను. సో ఇక్కడైతే ఫిట్ చేస్తున్నారు. మళ్ళీ స్క్రూస్ అన్నీ ఎక్స్ట్రా అమౌంట్ అంట. మొత్తానికైతే మా పూర్విక నా చేత స్కేటింగ్ షూస్ తీయించుకుంది. అరౌండ్ ఎయిటీన్ హండ్రెడ్ అట్లా షూస్ పడ్డాయి. అండ్ నీ క్యాప్స్ వచ్చి సిక్స్టీన్ హండ్రెడ్ పడింది. మొత్తాన్ని మా పూర్విక షాపింగ్ అయిపోయిన తర్వాత ఆ రోజు వెన్స్డే అయ్యేసరికి కేఎఫ్సీ ఆఫర్ ఉంటుంది కదా అని చెప్పి ఇంకా అందరూ కేఎఫ్సీ తింటున్నారు. తిరిగి తిరిగి నాకైతే కాలు నొప్పులు వచ్చేసి కాలుకి వాటర్ కూడా పట్టేసింది. ఇంక మా నిష్త వాళ్ళకి ఇంకా షాపింగ్ ఉంది, నిష్త మీరు చేసుకోండి రండి నేను వెళ్ళిపోతున్నానని చెప్పాను. నేను బంగారు పూర్విక అమ్మ అయితే ఇంటికి వచ్చేసాము. ఇంకా మా నిష్త వాళ్ళకి కొంచెం టైం పడుతుంది షాపింగ్ చేసుకొని వచ్చారు, ఎందుకంటే నెక్స్ట్ డే మార్నింగ్ వాళ్ళు స్టార్ట్ అయిపోతున్నారు అన్నమాట.
పూర్వి, పూర్వి అక్కలు వెళ్ళిపోతున్నారు. పూర్విక అక్క వాళ్ళు వెళ్ళిపోతున్నారు. కంచు, ఏయ్ పూర్వి, డీప్ స్లీప్లో ఉంది పిల్ల. కంచు వాళ్ళు వెళ్ళిపోతున్నారు. పిన్ని రెడీ అయిపోయింది చూడు.
ఏయ్ పూర్వి,
పూర్వి ఇంకా పిన్ని పిలుస్తుంది చూడు.
పూర్వి,
పూర్విక
ఓయ్ పూర్వి.
డీప్ స్లీప్లో ఉంది. అక్క వాళ్ళు వెళ్తున్నారంటే లే, టైం అవుతుంది లే నానా. చూడు అక్క వచ్చింది చూడు, కంచు అక్క. పూర్వి అయ్యయ్యో ఏం పడేసు నానా. ఇంకా భాస్కర్ మామ వచ్చాడులే. భాస్కర్ వచ్చిండు,
లే లే లే.
మామ వచ్చిండు. సరే సరే లోకెళ్ళ.
ఏమి అత్తం బయటికి వెళ్ళిపోయారా? లైట్లు వేయలే.
అత్తమ్మ
సరే అక్క, సరేమ్మా.
సరే భాస్కర్ జాగ్రత్తగా వెళ్ళండి.
సరే బాయ్, జాగ్రత్త బాస్. బాయ్ బంగారు.
ఈరోజే లేవలేదు ఆ పిల్ల, రోజు లేచింది తొందరగా. రాత్రి పడుకోలేదు, తలకి తగిలేసిందంట అది.
సరే మరి,
సరే
సరే సరే జాగ్రత్త.
సరే మరి,
వస్తుండు రెడ్డి నువ్వు.
వస్తామ్మా, ఎందుకు రాను మరి.
ఏ ఎప్పుడప్పుడు వస్తుంటే గాలి వానకు వచ్చినట్టుగాను. బాయ్.
మా అత్తమ్మ వాళ్ళు వెళ్ళిపోయారు ఇప్పుడే. సో వన్ వీక్ ఉన్నట్టున్నారు. సీమంతం నాకు మే సెకండ్ అయింది. ఈరోజు డేట్ ఎంతమ్మా?
ఈరోజు పది.
మే టెన్త్ ఈరోజు వెళ్ళారు. మళ్ళీ డెలివరీ డేట్ దగ్గరికి అయ్యాక వస్తా అన్నారు. అయితే వీడియోస్ లేట్ అవుతూ ఉంటాయి, వెంట వెంటనే పెట్టలేము కదా. ఈ వన్ వీక్ ఎలా గడిచిపోయింది, ఇంటి నిండా చుట్టాలు. మొన్నే మా అక్క వాళ్ళు వెళ్ళిపోయారు, ఇప్పుడు అత్తమ్మ వాళ్ళు వెళ్ళిపోయారు. ఎప్పుడు పూర్విక పొద్దున్నే లేచి ఆడుకునేది, ఈరోజు ఇంకా లేవలేదు. వాళ్ళు వెళ్ళారు, ఇంకా పడుకోనే ఉంది. మరి లేచాక ఏడ్చుద్దేమో నాకు తెలియదు. బట్ ఈ వన్ వీక్ అయితే చాలా సందడిగా ఉంది ఇల్లంతా, ఇంటి నిండా జనాలు. బట్ ఇప్పుడు వెళ్ళిపోయారు కాబట్టి మళ్ళీ ఏదోలా ఉంటుంది, ఇంకా మళ్ళీ బోస్గా ఉంది.
బోసుగా ఉంది ఇల్లంతా.
పిల్లలు షాపింగ్కి వెళ్ళిపోతేనే ఏదోలా ఉండేది ఇల్లు. వాళ్ళు వచ్చినా కూడా షాపింగ్లు అంటూ తిరుగుతూ ఉన్నారు. మా కంచుకి ఏదో కావాలి స్టడీ పర్పస్ అంటే ఇంకా తిరుగుతూ ఉన్నారు షాపింగ్ మాల్స్ అవి. అండ్ ఎక్కువ మా అత్తగారిని మా తోటికోడల్ని చూపించచ్చు. బేసిక్గా మా తోటికోడలికి చాలా సిగ్గు ఎక్కువ, ఆ పిల్ల భయపడిపోద్ది కెమెరా అంటే, అందుకే చూపించలేదు. అందుకే నేను వీడియోస్ కూడా షూట్ చేయలేదు. ఇంట్లో వాళ్ళు ఉన్నంత వరకు ఎందుకు ఇబ్బంది పెట్టకూడదని ఎక్కువ వీడియోస్లో చూపించలేదు. ఒకవేళ వాళ్ళకి నచ్చుంటే చేసేదాన్ని వీడియోస్ అవి. ఇష్టం లేదు అండ్ ఇంకోటి భయము, ఇబ్బంది పెట్టకూడదు, నేను కూడా కరెక్ట్ కాదు కాబట్టి అందుకే నేను వీడియో షూట్ చేయలేదు. అండ్ ఇంకోటి నాకు కూడా ఓపిక లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలంటే నాకు సీమంతం పనుల నుంచి చాలా వీక్ అయిపోయాను, బాడీ అంతా డల్ అయిపోయింది. సీమంతం ముందు నుంచి ఆ పనులు చేసుకోవడం అస్సలు రెస్ట్ లేదు, బాడీ చాలా డల్ అయిపోయింది. నాకు అస్సలు ఓపిక లేదు చెప్పాలంటే. నాకు కూడా రెస్ట్ కావాలి. ఇంకా నేను కూడా రెస్ట్లోనే ఉన్నాను. ఇంకా ఎడిటింగ్ చేసుకోవడం, చిన్న చిన్న వీడియోస్ షూట్ చేసుకుంటున్నాను, కానీ ఇంకా నేను వ్లాగ్స్ అంతగా షూట్ చేయట్లేదు రెస్ట్ లేక. సో వాళ్ళు వెళ్ళిపోయారు, ఏదోలా ఉంది కొంచెం. ఇంకా డెలివరీ డేట్ కూడా దగ్గరికి వచ్చేస్తుంది మనకి. చూద్దాం ఎవరు వస్తారో ఏంటో బయటికి, వెయిటింగ్ అన్నమాట చూడాలని చెప్పి. అండ్ నా బ్రేక్ఫాస్ట్ వచ్చి పెసరట్టు. పెసరట్టు మంచిదంట, హై ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి. లాస్ట్ ఫ్యూ వీక్స్ ఏదైతే ఉందో ఎక్కువ హై ప్రోటీన్ ఉండే ఫుడ్ తీసుకుంటే బేబీ గ్రోత్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మంచిదన్నారు డాక్టరు. ఇది నా బ్రేక్ఫాస్ట్. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye.
Subscribe now and press the bell icon. Never miss an update.